రమేష్ గారు, సంతానం లేని వాళ్ళు చాలా మంది గతంలో ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. సంతానం కోసం తపిస్తూ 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 అనేక జపాలు, దేవుళ్ళు, పూజలు, పురస్కారాలు, మొక్కులు, రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ముడుపులు కట్టడాలు, కంకణాలు కట్టుకోవడాలు, కానుకలు ఇవ్వటాలు, ఇట్లాంటివి అన్ని చేస్తున్నారు. అసలు ఎవరైనా సరే, ఎవరికైనా సరే సంతానం, భార్య భర్తలు ఇద్దరికి సంతానం కలగలేదు అని అంటే ఆ సంతానం ఏ విధంగా వాళ్ళకి కలుగుతుంది? అలా చేస్తే కలుగుతుందా, లేక ఏం చేయాలి వాళ్ళు సంతానం కలుగుతారు?
ఇప్పుడు మీరు అన్నట్టు ఇలాంటి అనేక క్రతువులు చేస్తున్నారు సంతానం లేదని. అట్లాగే లోరి ఆయిల్ సుక్కలు తాగితే స్వస్థత కూటముల పేరుతో పిల్లలు అట్లాంటివి అన్నీ ఉన్నాయి.
ఇక అదో పెద్ద కార్పొరేట్
దర్గాల దగ్గర పోయి మొక్కలు మొక్కలు మొక్కుతుంటారు, కందూర్లు చేస్తూ ఉంటారు పిల్లలు కలిగితే. ఇలాంటివి అనేక రకమైన అంశాలు ఉన్నాయి. నిజంగానే పిల్లలు ఎట్లా పుడతారు అంటే మళ్ళీ అదే కారణం. అంటే నువ్వు సృష్టికి కారణం, నువ్వు రావడానికి కారణం నీ పూర్వజన్మ లేకపోతే దైవ సృష్టి, దానివల్ల వచ్చింది కాబట్టి దైవాన్ని సంతృప్తి చేసుకోవడానికి ఇవన్నీ అనే దాంట్లో ఉంది. ఈ రోజు వాస్తవంగా మానవ సృష్టి అక్కడే జరిగిందా అనే దానికి వచ్చినప్పుడు మొట్టమొదటిసారి డార్విన్ చెప్పాడు ఎట్లా జీవులు పరిణామం చెందుతూ ఇక్కడ దాకా వచ్చినాయని. అది నాలుగు వందల ఎనభై కోట్ల సంవత్సరాల క్రితం భూమి రూపంలోకి వచ్చింది. ఆ భూమి మీద వంద కోట్ల సంవత్సరాలు, హాంఫట్ అంటే రాలే, వంద కోట్ల సంవత్సరాలు అనేక భౌతిక రసాయన చర్యలు జరిగి వాటన్నిటి ఫలితంగా ఈ కర్బన పదార్థాలన్నీ సమ్మేళనాలుగా ఏర్పడి, కార్బన్, ఆక్సిజన్, హైడ్రోజన్ లాంటి సమ్మేళనాలు అవన్నీ కర్బన సమ్మేళనాలుగా ఏర్పడి, కార్బానిక్ కాంపౌండ్స్ గా ఏర్పడి, అవి ఒక ప్రోటీన్స్ రూపం తీసుకొని, ఆ తర్వాత కోజర్వేట్స్ రూపం తీసుకొని, ఆ తర్వాత లివింగ్ సెల్ గా తయారై ఏకణ జీవులు, బహుకణ జీవులు. అక్కడి నుంచి ఎప్పుడైతే కోజర్వేట్స్ లేదా ఈ ప్రోటీన్స్ తయారైన పరిస్థితిని చూసుకుంటే అక్కడి నుంచి మొదలు పెడితే మూడు వందల ఎనభై కోట్ల సంవత్సరాల జీవ పరిణామ ఫలం ఈ రూపం. అకస్మాత్తుగా ఎవరో ఒకరికి అంటే రాలే, అది ఎముకలు వీకి లేకపోతే ఇంకోటి చేస్తే రాలే, మట్టి బొమ్మలు చేసి ఎవరు కడుపులేయరు. ఇది ఒక మూడు వందల ఎనభై కోట్ల సంవత్సరాల జీవ పరిణామ ఫలం. అందుకే మనకు దాశరథి పాట ఉంటది, భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామం.
రూపం కోసం
ఈ మానవ రూపం కోసం మూడు వందల ఎనభై కోట్ల సంవత్సరాల జీవ పరిణామం తర్వాత రూపం వచ్చింది. దీనికోసం జరగలే, కానీ ఆ మూడు వందల ఎనభై కోట్ల సంవత్సరాల జీవ పరిణామ ఫలితం ఈ మానవ రూపం. మనమే కాదు, హోమనైట్స్ లాంటివి మనలాంటి ఇతర జీవులు ఇంకా కొన్ని ఉండేవి. ఆస్ట్రలోపిథికస్ అని, తర్వాత నియాండర్తల్స్ అని, హోమో ఎరెక్టస్ అని, హోమో ఎబిలస్ అని, ఇలాంటి అనేక రకాల అంటే వానర జాతులు ఏవైతే మనతో పోలిన జాతులు ఉండేవి, అవన్నీ ఎక్స్టింక్ట్ అయ్యి అవన్నీ అంతరించిపోయి ఒక హోమోసేపియన్స్ అనే ఈ జాతి మాత్రమే మిగిలింది. సో ఈ పరిణామాన్ని అర్థం చేసుకోకుండా మనిషి ఎలా వస్తారు? ఇప్పుడు ఈ పరిణామంలో కూడా ఒక లైంగిక ప్రత్యుత్పత్తి వ్యవస్థ తయారైన తర్వాత, సెక్షువల్ రీప్రొడక్షన్ సిస్టమ్ అంటాం, ఇది తయారైన తర్వాత అంటే మానవుల్లో మామూలుగా ఏ కణజీవి అది చీలిపోయి రెండుగా అయిపోయి ఇట్లా రకరకాల ప్రత్యుత్పత్తి వ్యవస్థలు ఉన్నాయి. సో ఇందులో సెక్షువల్ రీప్రొడక్షన్ అనేది ఏర్పడిన తర్వాత మానవ రూపం అంటే ఆ తర్వాత అనేక జాతులు వచ్చినాయి, అందులోంచి వచ్చిన మానవ రూపం ఈ సెక్షువల్ రీప్రొడక్షన్ నుంచి వచ్చేదేమో. సో ఇప్పుడు ఎక్కడైనా సరే మీరు గమనిస్తే ఒక ఎలా పుడతారు పిల్లలు? పూజలు చేస్తే, నోములు చేస్తే, కలర్ ఆయిల్ తాగితే, దర్గాల దగ్గర పోతే పుట్టారు, కందూరులు చేస్తే పుట్టారు. పిల్లలు ఎట్లా పుడతారు? ఒక స్త్రీ పురుషుల కలయిక జరిగితే, పురుషుడి నుంచి స్పెర్మ్ శుక్రకణం వస్తే, తల్లి నుంచి అండం వస్తే, ఎగ్ వస్తే, ఈ రెండు కలిసిపోయి ఫర్టైల్ అయి ఫలదీకరణ చెంది జైగోట్ అనే ఒకటి ఫామ్ అయితే సంయుక్త బీజం అంటాం. అది తల్లి గర్భంలో పడినప్పుడు తొమ్మిది నెలలు ఆ ఒకే ఒక్క కణం, ఆ జైగోట్ తొమ్మిది నెలలు అనేక పరిణామాలు చెంది కోటాను కోట్ల కణజాలాల సముదాయంగా శిశు రూపంలో బయటకు వస్తుంది. అందుకే ఇప్పుడు మీరు ఎన్ని మాటలు చెప్పినా, పిల్లలు పుట్టడానికి ఎన్ని కారణాలు చెప్పినా, ఎవరెన్ని మాటలు చెప్పినా, అల్టిమేట్ గా ఏమైంది? ఆ కాలంలో చనిపోయినరు. చనిపోయినరు కాబట్టే ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఐదుగురు, ఆరుగురు, ఏడుగురు, పది మంది డజన్ దాకా కన్నారు. ఇప్పుడు ఒక్కరిద్దరితో ఆపేస్తున్నారు. అంటే ఈ రోజు ఆ కాన్ఫిడెన్స్ ఎట్లొచ్చింది? నాకు పుట్టిన ఒక్క బిడ్డనైనా నేను కాపాడుకోగలను, ఎందుకంటే సైన్స్ నాకు తోడు. ఈ రోజు మెడికల్ సైన్స్ చాలా అభివృద్ధి చెందింది, వైద్య విజ్ఞానం అనేది చాలా అభివృద్ధి చెందింది. సో అందువల్ల సైన్స్ నాకు తోడుగుంది కాబట్టి నేను ఒక్కళ్ళున్నా ఇద్దరున్నా నేను కాపాడుకోగలను అనే ఉద్దేశంతో ఇద్దరు పిల్లలు ఒకరు ఒకటి ఇద్దరు మాక్సిమం అయిపోతున్నారు. ఆ రోజుల్లో అది లేదు. ఇప్పుడు పిల్లలు అసలు పుట్టలేదు. పుట్టకపోతే ఈ రోజులు ఇప్పుడు నోములు నోసి పూజలు చేసి కర్వలయాలు పోయి కందూరులు చేసి ఆగుతారా? అక్కడ ఆగే పరిస్థితి లేకుండా ఫర్టిలిటీ సెంటర్స్ వచ్చింది. అంటే ఏం చేస్తున్నావు? పురుషుడి నుంచి స్పెర్మ్ తీసుకుంటున్నాం, శుక్రకణం, తల్లి నుంచి ఎగ్ తీసుకుంటున్నాం, అండం, ఈ రెండింటిని ఆర్టిఫిషియల్ గా ఫర్టైల్ చేస్తున్నాం. ఈ చేసిన దాన్ని ఆ జైగోట్ ని ఒక దగ్గర ప్రిజర్వ్ చేస్తున్నాం. ప్రిజర్వ్ చేసిన కొన్ని నెలల తర్వాత దాన్ని తీసుకొచ్చి తల్లి గర్భంలో పెడుతున్నాం. ఇప్పుడు పిల్లలు కలగడానికి ఫర్టిలిటీ సెంటర్స్ వచ్చినాయి. అంటే ఒక సమస్యకి మీరు దేవుడి దగ్గర ఏదో మానవాతీత శక్తి దగ్గర ఆగిపోతే సమస్య పరిష్కారం కాదు. ఆ సమస్య అట్లనే ఉంటుంది. మీరు ఎన్ని క్రతువులు చేసినా, ఎన్ని మతపరమైన సాంప్రదాయాలు పాటించినా దానికి పరిష్కారం దొరకదు. ఇక్కడ మీరు పుట్టుక ఎలా జరుగుతా ఉంది, మనిషి ఎలా పుడుతున్నాడు అనేది అర్థమైన తర్వాత ఎవరు తయారు చేసి వేరు, ఇది ఒక శుక్రకణం, ఇది ఒక అండము, దీని నుంచి అనేక కణ విభజన జరుగుతుంది, మైటాసిస్, మయాసిస్, ఇలాంటివన్నీ అర్థమైన తర్వాత దాన్ని ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఏ కండిషన్లో వాటిని తీసుకొచ్చి ఆర్టిఫిషియల్గా ఫర్టైల్ చేయాలి, మళ్ళీ ఆర్టిఫిషియల్గా దాన్ని ప్రిజర్వ్ చేయాలి, మళ్ళీ దాన్ని తీసుకెళ్లి తల్లి గర్భంలో ఏ కండిషన్లో పెట్టాలి, ఎట్లా అది మళ్ళీ ఇప్పుడు మనం ఇది చెప్పినాం అనుకోండి, మరి అది ఆఖరికైనా మళ్ళీ తల్లి గర్భంలోనే తెచ్చి పెట్టాల్సి వస్తుంది కదా అంటారు. ఏమో టెక్నాలజీ కొద్ది రోజులు పెరిగితే ఇంక్యుబేటర్లోనే తయారు చేస్తారేమో, ఇంకా పెరుగుతుందేమో, అసలేం దాకా ఇక్కడికి దాకా వచ్చినాం కదా, ఇట్లా పెరుగుతుంది. కాబట్టి అంటే పుట్టుకలో ఉండే మిత్స్ ఏవైతే ఉన్నాయో, అపోహలు లేదా నమ్మకాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పు, పుట్టుక కారణం ఇది, ఈ సెక్షువల్ రిప్రొడక్షన్ ఇదంతా ఒక సిస్టమ్ ఉంది అనేది అర్థమైన తర్వాత, ప్రత్యుత్పత్తి వ్యవస్థ ఒకటి ఉంటది అనేది అర్థమైన తర్వాత ఆ రకమైన ఆలోచన నుంచి బయటపడి సమాజం ముందుకు పోతా ఉంది, మానవ సమాజం.
రమేష్ గారు, పిల్లలు కలగకపోవటానికి కలగటానికి ఏం కారణం అని చెప్పారు. అయితే ఒకరికి ఆడపిల్లలే పుడతారు, ఇక వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఇక దీనికి ఆడపిల్లలే పుడతారు, దీన్ని వదిలేసి మగపిల్లల కోసం ఇంకోలు చేసుకోమంటారు. అసలు ఒక భార్య భర్తలకు ఒక స్త్రీకి ఆడపిల్లలే పుట్టడానికి భార్య కారణమా భర్త కారణమా?
ముందు ఇంతకుముందు దాంట్లో మీరు అడిగిన దాంట్లో కారణాలు, పిల్లలు పుట్టకపోవడానికి కారణాలు. ఇప్పుడు పిల్లలు పుట్టకపోవడానికి కారణాలు మగవాళ్ళలో శుక్రకణాలు అవి తగినంత సంఖ్యలో తయారు కాకపోవడం కావచ్చు, లేదా వీక్ గా ఉండడం కావచ్చు, కారణం కావచ్చు. ఇప్పుడు మీరు పూజలు చేస్తే పునస్కారాలు చేస్తే అది మారుతా?
దీనికి తగ్గ మందులు వాడి ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గుతుందా? అట్లే తల్లి అండకణ అండం రిలీజ్ అయ్యేట దాంట్లో ఉండే లోపాలు ఏదన్నా, అట్లాగే తల్లి గర్భాశయంలో లోపం ఉంటే ఇలాంటివన్నీ సరి చేయడానికి ఆ మార్గాలు. ఇప్పుడు మీరు అన్నట్టు అమ్మాయి పుట్టడానికి కారణం చాలా చోట్ల మనం గ్రామాల్లో చూస్తాం ఏంటిది అది, ఒక వరుసగా ఒక ఇద్దరు ముగ్గురు ఒక ఇద్దరు పిల్లలు పుట్టారు. కానీ కొడుకు కావాలి, కొడుకు లేకపోతే తలకొరివి పెట్టకపోతే వీడు స్వర్గానికి ఎట్లా వెళ్తాడు? పున్నామ నరకాన్ని తప్పించేటోడు వంశాంకురం లేకపోతే ఎట్లా అంటే కొడుకు కోసం ప్రయత్నం చేయడం. అది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది మంది తొమ్మిది మందిని దా కొడుకు కోసమే కన్నవాళ్ళు. ఆయన వరుసగా అమ్మాయిలు. ఇప్పుడు ఏమంటారు, ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు పుట్టారు అనుకోండి, పేదరికం సాధలేరు, ఈ ఫ్రస్ట్రేషన్. ఈవెన్ పేదరికం కాదు, ఈవెన్ డబ్బులు ఉన్న వాళ్ళు సంపాదన ఉన్న వాళ్ళు కూడా ఏమంటారు, అమ్మాయిల్ని ఏమంటే భార్యల్ని కొట్టడం, తిట్టడం, అత్తలు కొట్టడం, ఏ ఊరికే ఆడపిల్లల్ని అంటావు ఏంది, ఏం పని లేదా మగపిల్లల్ని కనమంటే అని వాళ్ళ మీద దాడులు చేస్తా ఉన్నారు, వేధింపులకు గురి చేస్తా. ఇప్పుడు మీరు అన్న పాయింట్ వస్తుంది, కారణం ఎవరు? అమ్మాయి అబ్బాయి పుట్టడానికి కారణం ఎవరు? ఎవరు అంటే ఖచ్చితంగా మగవాళ్ళే. ఎందుకంటే మనలో ఎక్స్వై క్రోమోజోమ్స్, ఆడవాళ్ళ ఎక్స్ఎక్స్ క్రోమోజోమ్ ఉంటుంది. అంటే రెండు వేరు వేరు ఉన్నాయి మన ఎక్స్ వై, వాళ్ళ ఎక్స్ఎక్స్. సో మన నుంచి ఎక్స్ అయినా మన నుంచి వై అయినా వాళ్ళ రెండిట్లో ఏది వచ్చినా ఎక్సే, అదొచ్చిన ఎక్సే, ఇది వచ్చిన ఎక్సే. కాకపోతే మగవాళ్ళ నుంచి ఎక్స్ పోతుందా వై పోయి అక్కడ కలిసేటప్పుడు ఎక్స్ కలుస్తుందా వై కలుస్తుందా అనేది ఉంటుంది. సో ఎక్స్ కలిసినప్పుడు ఎక్స్ఎక్స్ అవుతుంది మళ్ళీ అమ్మాయి, వై కలిసినప్పుడు అబ్బాయి. సో ఇప్పుడు మగవాళ్ళ నుంచి వెళ్ళే క్రోమోజోమ్స్ ఏమిటి టైప్ అనే దాని మీద ఆధారపడి ఉంటుంది తప్ప ఎక్స్ ఆ వై అనేది. కానీ వాళ్ళ నుంచి వచ్చే దాని మీద ఆధారపడి ఏమి ఉండదు, వాళ్ళు ఏదైనా ఎక్సే కదా. ఇక్కడ నిజంగానే దానికి కారణం ఎవరు? అమ్మాయి అబ్బాయి పుట్టడానికి కారణం అమ్మాయి అయినా అబ్బాయి అయినా మగవాళ్ళే. కానీ ఎవరిని నిందిస్తున్నావు ఎందుకని అంటే సోషల్ హైరార్కీ ఏదైతే ఉందో, ఈ సామాజిక ఆధిపత్య వ్యవస్థ ఎక్కడైతే ఉందో ప్రతి దాంట్లో అటు లింగాధిపత్యం కావచ్చు, కులాధిపత్యం కావచ్చు, మతాధిపత్యం కావచ్చు, భాషాధిపత్యం, ఎక్కడైనా సరే ఏం చేస్తాం, ఎవరైతే అణచివేస్తున్నో పీడకులు ఉంటారో పీడకులు ఖచ్చితంగా పీడితుల మీదనే నెపం పెడతారు. తప్పు పీడకులదైనా ఒప్పుకోరు, ఎందుకంటే ఆధిపత్యం కదా, నేను తప్పేంటి, బాస్ is always right అన్నట్టు రాసి ఉంటుంది, నేను రైట్, నేనేంటి, నువ్వు కదా తప్పు, నా దగ్గర ఎందుకు తప్పు జరుగుతుంది, నా దగ్గర తప్పు కాదు అంటే నువ్వు నన్ను తప్పుగా చూస్తున్నావు, నేను ఏం చేసినా రైటే
చివరికి పరీక్షలు చేయించుకుందాం అంటే వాడు రాడు.
వాడు. ఎందుకంటే అమ్మో రెండు రకాలు పరీక్షలు చేసుకోవడానికి వస్తే ఏమవుతుంది, తన లోపం బయట పడుతుంది, ఆ తాళని తిట్టేది పక్కకు పోతుంది. ఇప్పుడు పరీక్ష చేసుకొని ఇంటూ ఉంటే వాళ్ళని కొట్టొచ్చు, తిట్టొచ్చు, వేధించవచ్చు, ఏవైనా చేయొచ్చు, ఆఖరి డైవర్స్ ఇస్తా అనొచ్చు. ఇవి కూడా ఉన్నాయి కదా. ఇప్పుడు అమ్మాయి పుడితే ఊరికే అమ్మాయిలు పుడతారు, మీ ఆవిడకి ఇంకో అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తా, అరే లోపం నీ దగ్గర ఉంటే అక్కడ ఇచ్చుడేంది, అప్పుడు కూడా అదే పుట్టొచ్చు కదా.
చేస్తాను
సో ఇది అయితే ఈ లోపాలను సరి చేస్తా, సరి చేయలేరు. అమ్మాయి పుడుతుందా అబ్బాయి పుడుతుందా అనేది అది ఎట్లా ఎక్స్ ఎక్స్ కలవాలా వై వై కలవాలా అనేది ఈవెన్ ఆర్టిఫిషియల్ దాంట్లో కూడా ఇప్పటికీ ట్రై చేయడం సాధ్యం. ఏమో భవిష్యత్ టెక్నాలజీ చెప్పలేము.
అదేలేండి.